ఆత్మవర్షం నీలో రగులాలి, నీలో మండి నీలో అగ్ని మండాలి, మార్పు రావాలి, నీలో అగ్ని మండాలి. ప్రతి కాడిని వేరుగా పోయి మార్పు రావాలి, నీలో అగ్ని మండాలి, మార్పు రావాలి, నీలో అగ్ని మండాలి. గులాలి నీలో రగులాలి, మార్పు రావాలి, నీలో అగ్ని మండాలి. హల్లెలూయా.
గారి యొక్క ప్రాంతంలో
నల్గొండలో మొట్టమొదటి బిషప్ వారు ఎడిటర్ సమర్పణ కుమార్ గారు మన మధ్యలోకి రావటము చాలా ఆశీర్వాదకరము. కనుక వారు గ్రీటింగ్ తెలియపరచని అలాగే రెండు హెచ్చరిక మాటలు చెప్పి మన వినాయకరావు అయ్య గారి గురించి కూడా వారు పరిచయం చేయవలసిందిగా వారి ప్రేమగా ఆహ్వానిస్తూ అమ్మగారికి వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you అమ్మగారు. అది తీసుకోవాలి.
ఎందుకంటే అమ్మగారు మరి బిషప్ గారు మరి ఎందుకంటే గ్రాడ్యుయేషన్.
ఆశపడుతున్నాం. రండి అమ్మగారు అయ్యగారు ఇద్దరు రండి. ఇప్పుడు Director Reverend Doctor Bishop Prabhakar గారిని పక్కన ఉంది. తన పరిచయం ఎంతో బలంగా వాడుకుంటూ మరొక బ్రాంచ్ సంఘాన్ని ప్రారంభించడానికి దేవుడు వారికి ఇచ్చిన సమయాన్ని బట్టి నేను దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని వాక్యంలో ఒక మాట రాయబడింది, మీరు సర్వలోకములకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి. నమ్మిన వారికి ఏం చేయాలంట? బాప్తిజం ఇవ్వాలట. నమ్మిన వారికి ఏం చేయాలట? ప్రభురాజ్యంలో మనం చేర్చాలి. సేవకుని యొక్క నిరంతర ప్రయాసం ఏంటంటే 24x7 సర్వలోకములకు వెళ్ళి సువార్త ప్రకటించాలి.
సోమల్లాగా కూర్చోవడం దేవుడు మన సేవకులు పిలవలేదు. సర్వలోకానికి అనేక ప్రాంతాలకు వెళ్ళి సువార్త ప్రకటించాలి. అలా ప్రకటించే గొప్ప భారం మరి దైవజనుల ప్రభాకర్ గారు దేవుడు ఉంచినందున ఈ యొక్క స్థలంలో ఈ యొక్క పరిచర్య ప్రారంభించారు. ఈ పనిలో నా కుటుంబ పక్షముగా నల్గొండ అంత మాత్రమే Independent Bishops Council Nalgonda district.